మొన్నటి వరకు రాష్ట్రంలో దొరల రాజ్యం ఉందని, ఇప్పుడు ప్రజారాజ్యం ఏర్పడిందని చెప్పారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. బంజారా భవన్లో Sevalal జయంతి వేడుకలకు హాజరయ్యారు. లంబాడాలను ఎస్టీల్లో చేర్చిందే కాంగ్రెస్ అన్నారు. లంబాడాలు కాంగ్రెస్కు వెన్నుముకలాంటి వాళ్లన్నారు. ఈ బడ్జెట్లో ఇరవై ఒక్క వేల కోట్లను విద్యారంగంపై ఖర్చు చేస్తున్నామని చెప్పారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
ఈరోజు మీ అందరూ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, బంజారా వాళ్ళంటే కష్టానికి మారుపేరు. అలాగే బంజారాలంటే ఇందిరాగాంధీకి ఎంతో ఇష్టం. లంబాడీలని కమిషన్గా ఉన్న దాన్ని ఎస్టీలో చేర్పించి మీకు మొదట రిజర్వేషన్ కల్పించింది ఇందిరాగాంధీ అనే సంగతి అందరికీ కూడా తెలుసు. కాంగ్రెస్ అంటే లంబాడాలు, కాంగ్రెస్ అంటే లంబాడాలు, లంబాడాలు అంటే కాంగ్రెస్. ఎప్పుడు కూడా మీరు ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటున్నారు. మీ అందరూ కూడా బాగా చదువుకోవాలని గత పది సంవత్సరాల రాష్ట్రాన్ని నిర్లక్ష్యం చేసి ప్రభుత్వ విద్యారంగాన్ని దూరం చేసిండ్రు. మీలాంటి పేద లంబాడీ సోదరులకు ప్రభుత్వ స్కూళ్ళు లేకుండా టీచర్ల నియామకం చేయకుండా చేస్తే ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న ప్రవేశపెట్టిన బడ్జెట్లో దాదాపు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు విద్యారంగం మీద పెట్టి త్వరలో టీచర్లు కూడా భర్తీ చేస్తారని వారు ప్రకటించడం జరిగింది. అందుకని మీరందరూ కూడా బాగా కష్టపడి మీకున్న రిజర్వేషన్ సౌకర్యంతో పాటు కష్టపడి ఉన్నత స్థానాలు చేరాలని పది కాలాల పాటు కాంగ్రెస్ పార్టీ ఉండాలా, ఇరవై ఏళ్ళు ఉండాలా, అది మీ చేతుల్లో ఉన్నది. ఎందుకంటే మన్నటిదాకా చూసాం రాజ్యం, ఇవాళ ప్రజారాజ్యం వచ్చింది. ఇవాళ మన్నటిదాకా దొరల రాజ్యం చూసాం. మీలాంటి వాళ్ళు లంబాడి వాళ్ళు వెనుకబడ్డ వాళ్ళు బాగుపడాలంటే ఇందిరమ్మ రాజ్యం పదిహేను కాదు ఇరవై ఏళ్ళు ఉండాలి. మీరందరూ కూడా ఆశీర్వదించండి. తప్పకుండా సంత్ Sevalal గారి ఆయన కోరిన విధంగా మీ అందరికీ ప్రభుత్వం అండగా ఉంటుందని తెలియజేసుకుంటూ, అలాగే ముఖ్యమంత్రి గారు కూడా లంబాడి సోదరులు కోరిను వెంటనే వారు నాకు చెప్పాను, ఎక్కడ కావాలంటే వాళ్లకు సంత్ Sevalal గారిని మన తెలంగాణ కేంద్రమైన హైదరాబాద్లో మంచి విగ్రహం ఏర్పాటు చేయాలని వచ్చే జయంతి రోజు వచ్చే జయంతి కల్లా ఆ ఎమ్మెల్యేలతో మాట్లాడి సంత్ Sevalal గారి విగ్రహాన్ని బ్రహ్మాండంగా ఏర్పాటు చేస్తామని మరొక కోరిక కూడా కోరిండు. అది కూడా ముఖ్యమంత్రి గారు చర్చించి వేరే రాష్ట్రాలలో ఎస్టీ కమిషన్ వేరే ఉన్నాయి, ఎస్సీ కమిషన్ వేరే ఉన్నాయి, కానీ మన రాష్ట్రంలో ఎస్టీ కమిషన్ ముప్పై లక్షల మంది జనాభా ఉంది. కానీ దాని మీద కూడా ముఖ్యమంత్రి గారు లంబాడి ఎమ్మెల్యేలతో చర్చించి అది కూడా నిర్ణయం తీసుకుంటారు. మీరందరూ బాగుండాలని అలాగే మరొకసారి సంత్ Sevalal గారికి జోహార్ అర్పిస్తూ ముగిస్తున్నాం.